మేడారం జాతరలో ఈ అన్నలు ఎక్కడికి వెళ్ళి వచ్చిండ్రు కానీ పాములు ఆడించుకుంటా దేవుని దర్శనానికి రావడం, ఇక్కడ ఏమన్నా 4 రూపాయలు సంపాదించుకోవాలని వాళ్ళ కష్టాన్ని ప్రాణాలను చెలగాటంగా పెట్టి వ్యాపారం చేయడం జరిగింది. ఎవరు వీళ్ళను స్పందించడం లేదు. ఏ ఊరు నుంచి వచ్చిండ్రు, ఎలా వచ్చిండ్రు మీడియా ద్వారా తెలుసుకుందాం. తమ్ముడు ఒకసారి మీ పేరు, అడ్రస్, మీ పాము ఇక్కడిది, ఏం పాము పట్టుకో. మీది ఏ ఊరు తమ్ముడు?
మాది ఖమ్మం, ఖమ్మం జిల్లా.
ఖమ్మం జిల్లా. ఎన్ని రోజుల నుంచి ఇక్కడికి వచ్చిండ్రు మీరు?
ఇక్కడికి వచ్చి 5 రోజులు అయింది.
ఏం పాము ఇది?
ఇది తాటినాగు అంటారు దీన్ని,
ఒక నిమిషం ఆగు.
తాటినాగు పాము.
తాటి నాగు పామును పట్టుకొని పిల్లలు పట్టుకొని ఒక కుటుంబంతో ఇక్కడ దాకా రావడం ఈ తమ్ముడు జరిగింది. తమ్ముడు దేవుని పేరు మీద కనీసం మనకు తినడానికి ఏమన్నా సంపాదించుకున్నారా మీరు?
తల్లి కోసం, తల్లి అది దేవుడు దయ ఇక అంతే.
వస్తానే
ఇక
దేవుని దయ వల్ల ఇప్పటి వరకు ఏమన్నా డబ్బులు సంపాదించుకున్నారా ఎవరన్నా?
ఇంత ఈ సంవత్సరం అంతా ఏం లేదు, కొద్దిగా డల్లు అయింది.
ఏం లేదా? తల్లైంది. ఎంతమంది పిల్లలు తమ్ముడు నీకు?
నాకు ఇద్దరు పిల్లలు,
ఇద్దరు పిల్లలు. ఇద్దరు పిల్లలు. అన్న మీరంతా ఒకటే ఫ్యామిలీయా?
అందరూ ఒకటే ఫ్యామిలీ.
అంతా ముస్లిమా? ముస్లిం లేదన్నా, ముస్లిం హిందూ అంటూ ఏది లేదు, అందరూ మన కుటుంబ సభ్యులు లాంటి వాళ్ళం. మనం అంతా కుటుంబం మనది. వాడు ఈ రోజులల్లా కొంతమంది రాజకీయ వ్యక్తులు ముస్లిం అని తేడా, క్రిస్టియన్ అని తేడా అంటున్నారు తప్ప జాతీయ జెండా రంగులు 3 రంగులు ఎట్లున్నాయో మన కుటుంబ సభ్యులకి ముగ్గురం హిందూ, ముస్లిం, క్రిస్టియన్ బాయ్ బాయ్ అంతే అన్న, అదేం లేదు,
సంసారం దాతలు మాది.
అందరికి ఒకటే దేవుడు. ఓకే ఓకే.
ఓకే,
అన్నం భోజనాలు అయినాయా?
ఇంకా ఏది ఇక పెడితేనే మాకు
మరి ఏమన్నా గుడిసెలు వేసుకోలేదా ఇంకా మీరు? టెంట్ వేసుకోపోయిళ్ళు,
పెడితే ఎంత సారు? 150, 200 వస్తున్నాయి.
వండుకోపోయిళ్ళు మరి మీరు?
సాయంత్రం వండుకొని తినాలి ఇక అంతే.
ఈ నల్ల ఏ పాము ఇది?
తాటినాగు అంటారు దీన్ని.
తాటి నాగు. చిన్న ఒకసారి వీడియో ఇటు పట్టుకో, పట్టుకో.
పట్టుకుంటా.
తాటి నాగు పాముతో ఈ రోజు అన్నకాడికి రావడం జరిగింది. పామును పట్టుకొని వీళ్ళు చాలా ఇబ్బందులు పడుతున్నారట. గవర్నమెంట్ పాపం ఇటువంటి వాళ్ళకి ఏదైనా ఉపాధి హామీ పథకం కింద ఏదైనా సహాయం చేయాలని నేను కోరుకోవడం జరిగింది. ఎందుకంటే వీళ్ళు ప్రాణంతో చెలగాటం ఆడుతున్నారు. బతుకు తెరువుగా బతకాలంటే ఏదో కష్టం చేయాలి. ఈ రోజులలో దొంగతనం చేసి జైలు పోడు కన్నా కష్టపడి బతకాలని అటువంటి వ్యక్తులు వీళ్ళు. ఈ పిల్లలు వీళ్ళ కుటుంబాన్ని గవర్నమెంట్ ఆదుకోవాలి.
మాకు తాతల కాదు ముత్తాల కాడ నుంచి ఇదే ఇచ్చా సార్ మాది.
అమ్మ ఇటు రామ్మ. ఈ వార్డు ఏం పేరమ్మా?
బాబు
మాబు చిన్ని తల్లి మాట్లాడదాం. స్కూల్కి వెళ్తున్నావారా? ఏ స్కూల్ మీది? పాము పట్టుకుంటావు నువ్వు కూడా?
ఉంటా సార్.
భయం లేదు మీకు. చిన్నప్పటి నుంచే వీళ్ళకు పాములు కాబట్టి కష్టాన్ని తోని వీళ్ళు ఉంటారు కాబట్టి కష్టం విలువ వీళ్ళకి తెలుసు. ఇటువంటి వాళ్ళని మన పబ్లిక్తో పాటు మనం కూడా ఆదుకోవాలి. ఈ విన్యాసాలు చూడండి దయచేసి. పాపం వీళ్ళకి ఏదో ఒకటి మీరు ఆర్థికంగా సాయం చేయాలని ఈ మీడియా ద్వారా కోరడం జరిగింది.
నమస్తే సార్.
అలా సరే, అసలు తీసి ఒకటి.
పావును ఆట ఆడిస్తాను.
కడి.